కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన medigadda barrage అవుతుందో అందులో పూర్తిగా పగుళ్ళొచ్చి 11 పిల్లర్స్ పగుళ్ళొచ్చి వీక్ అయిపోయింది. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి 3,625 కోట్ల పైచిలుకు ఖర్చు అయింది. అందులో పూర్తిగా 3,200 కోట్ల రూపాయలు అవినీతిమయమైంది. ఇందులో 32 మంది ఉద్యోగస్తులది, రాజకీయ నాయకులది పాత్ర ఉంది. ఒక ప్రాజెక్టు నిర్మాణం చేస్తున్నప్పుడు ఎంతో నాణ్యతతోని భావితరాలకు కూడా ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. సరైన పర్యవేక్షణ లేకపోవడం అవినీతిని ప్రోత్సహించినట్టయింది. కాబట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన అధికారులపై, సంబంధిత మంత్రిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అట్టి డబ్బును ప్రభుత్వ ఖజానాకు రికవరీ చేయాల్సిన బాధ్యత కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చిత్తశుద్ధితో నిజాయితీగా పనిచేస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిపై ఏదైతే విచారణ జరుగుతూ ఉందో, ఇప్పుడు పూర్తిగా విజిలెన్స్ డిపార్ట్మెంట్ నివేదిక తయారు చేసింది. ఏదైతే విచారణ నివేదికలో 3,200 కోట్లు ఉచితంగా అవినీతిమయం దుబారమయం అయిపోయిందని చెప్పి నివేదికలు తయారు చేశాయి. ఆ నివేదికలు అందిన వెంటనే సంబంధిత మంత్రిపై, ఆ శాఖలో పనిచేసిన ఏదైతే 32 మంది అధికారులని విజిలెన్స్ డిపార్ట్మెంట్ పేర్కొంటుందో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని అట్టి డబ్బును రికవరీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ రీతిగా రికవరీ చేసి క్రిమినల్ కేసు నమోదు చేస్తే కొత్త ప్రభుత్వం లోపల ఉన్న మంత్రులకు, అధికారులకు కూడా ఒక భయము, భక్తి ఏర్పడుతుందనేది నా అభిప్రాయం. నూతన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ సునిశ్చిత పరిశీలనతోని, బాధ్యతతోని వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు అభినందనీయం. అవినీతిని కనుక నివారించగలిగితే ఏదైతే ఇప్పటికే 6,00,000 6,77,755 కోట్ల అప్పులవుతున్నాయో ఆ అప్పుల నుంచి తేరుకోవాలంటే ఎక్కడ కూడా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కాపాడగలిగితే ప్రభుత్వాన్ని కూడా నడపడానికి ఆర్థిక వనరులను ఖర్చు పెట్టాల్సింది ఏదైతే ఉందో ఆ ఖర్చు పెట్టింది సద్వినియోగం చేసే విధంగా నైపుణ్యతతో కూడిన పని విధానం కనుక పర్యవేక్షణలో చేస్తే తప్పకుండా ప్రజా ఖజానాను సేవ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ ప్రాజెక్టు, ఒక్క మేడిగడ్డ ప్రాజెక్టులోనే సుమారుగా 3,200 కోట్ల రూపాయలు అవినీతిమయమైందని చెప్పి విజిలెన్స్ నివేదికలు పేర్కొంటా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధి నెరవేర్చాలంటే తప్పకుండా ఆనాటి మంత్రిపై, ఆ ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you. నమస్కారం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.